హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ కృష్ణ ముకుంద హాండ్స్ వచ్చి చెప్పుకుందాము. మనం హ్యాండ్ నార్మల్గా కట్ చేసేసిన తర్వాత అక్కడ నుంచి త్రీ ఇంచెస్ చూడండి నేను పెట్టాను కదా అలాగా. నెక్స్ట్ పొడవు వచ్చేసి మనకి నైన్ ఇంచెస్ హ్యాండ్ పొడవు బట్టి తీసుకోవాలి, nine and half ten inches అలా తీసుకోవచ్చు. తర్వాత వేరే ముక్క వచ్చేసి అదిగోండి పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులు, వెడల్పు వచ్చేసి మనకు నచ్చినంత, మనం కుర్చీలు ఎలా పెట్టుకుంటామో ఎక్కువ పెట్టుకుంటాం అలా నచ్చినంత తీసుకోవచ్చు. నేనైతే ఎయిట్ are nine inches తీసుకుంటే బెటరు. తర్వాత ఇలాగా మనకి ఆల్రెడీ కట్ చేసుకున్న ముక్కని అలా క్లాత్ మీద పెట్టి కరువు తీసుకొని తర్వాత మెయిన్ ముక్క మీద ఈ లైనింగ్ ముక్కను పెట్టి మనం వీ షేప్ అయితే కుట్టేసుకోవాలి. మీరు గమనించారో లేదో కానీ ఈ మోడల్ అయితే నేను కుట్టట్లేదు, మా అక్క కుడుతుంది. అంటే నేను పక్క నుంచి చెప్తున్నాను, తను కుడుతుంది. తనకు ఫస్ట్ అయితే రాదని చెప్పింది, తర్వాత నేను పక్క నుండి చెప్తా ఉంటాను, నువ్వు కుడుదు కానీ నీకు కాన్ఫిడెంట్ ఉంది కదా అని చెప్పేసి అంటే నేను సరే కుడతాను నేనే కుడతానని చెప్పేసి దీందనమాట. నేను చెప్తుంటేనే తను కుడుతుందంటే నేను వీడియో చూపిస్తూ మీకు చెప్తుంటే మీరు కంపల్సరీ కాన్ఫిడెంట్గా కుడతారు. బుట్ట కట్ చేసుకున్న గోల్డ్ క్లాత్ ఉంది కదా, దానికైతే లైనింగ్ అటాచ్ చేస్తున్నాను, కొంచెం దలసరిగా ఉంటుంది అనేసి. అది అయిపోయిన తర్వాత ఎక్స్ట్రాస్ కట్ చేసుకొని వీ షేప్ దానికి మనం కింద నుంచి పర్ఫెక్ట్గా పెట్టుకొని ఆ వీ షేప్ అన్నది అతికించేసుకోవాలన్నమాట.
తర్వాత పక్కన ఎగస్ట్రాస్ ఉంటాయి, అవి ఎగస్ట్రాగా ఉంటే కనుక కంపల్సరీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత
హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇలాగా మార్క్ అయితే పెట్టుకొని ఇక్కడ రౌండ్గా ఉంది కదా, అది కుట్టు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి అనమాట. అది ఫైవ్ ఇంచెస్కి రౌండ్గా తిప్పుకున్నాను. తిప్పుకున్న తర్వాత మనం ఇక్కడైతే స్టిచ్ వేసుకుంటే పెద్ద స్టిచ్ అయితే వస్తుంది అనమాట. మనం కుర్చీలు చేతితో పెట్టే కన్నా ఇలా రౌండ్గా కుట్టేసుకుంటే పెద్ద కుట్టు వస్తుంది. పెద్ద కుట్టు వచ్చినప్పుడు ఇటువైపు అటువైపు దారం కొంచెం ఉంచుకొని అది కొంచెం ఇలాగా లాగుతూ ఉంటే కొంచెం మన కుర్చీలు అనేవి దగ్గర దగ్గరకు వచ్చేస్తాయి అనమాట. ఈ టిప్ ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలా యూస్ఫుల్ అవుతుంది, చిన్నపిల్లలు గౌన్ కుట్టేటప్పుడు అయితే చాలా బాగుంటుంది. అది మనం కూడా కుట్టుకోవచ్చు, అంటే పెద్దవాళ్ళు కూడా గౌన్ కుట్టేటప్పుడు చిన్న చిన్న కుర్చీలు కావాలనుకుంటారు కదా, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. తర్వాత మనం మళ్ళీ కుట్టు అడ్జస్ట్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకుంటే రెడీ అయిపోతుంది. మనం జాకెట్కి అయితే కుట్టేసుకోవాలి. ఎంతమందికి వీడియో యూస్ఫుల్ అనిపించింది? యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్.